Om Namo Mata Mother Teresaaya Namaha. Chandramandalana meeru chotlu konandi, భూలోకాన భూలోకాన తల్లికి gudishanaina kattandi. ఉన్న మహారాజులకు తిన్నదరగడానికి ఎన్నెన్నో మందులను ఆ దేవుడు ఇచ్చాడు. పేదవాళ్ళ ఆకలికి ఏ మందులు ఇచ్చాడు, ఏ దేవుడు ఇచ్చాడు? పేదవాళ్ళ ఆకలికి తిండొకటే మందండి. అందుకే పేదవాళ్ళ అందుకే పేదవాళ్ళ పొట్టకింత పెట్టండి, కానీ పేదవాళ్ళ పెట్ట మీద కొట్టనే వద్దండి. మీకు తగ్గేదేమి లేదండి, పైగా పుణ్యమైన ఉంటదండి. కనిపించని దేవుళ్ళకు గుడిని కట్టండి, గుడిలోనే ఉండిలో కోట్లు కోట్లు గుప్పండి. కానీ పేద బడి పిల్లలకు ఒక పూరు గుడిసె గడి బడినైనా కట్టండి, మీకు తగ్గేదేమి లేదండి, పైగా పుణ్యమైన ఉంటదండి. పేదల సంతోషాల వేదాల సారమండి, పేదల నవ్వుల్లో మాధవునే కానవచ్చు. పేదల సేవయే మాధవునే సేవండి. అందుకే డబ్బు సంపాదించొద్దని చెప్పనన్నా, నిరుపేదల నాదుకుంటూ పేద పొట్టకింత పెట్టుకుంటూ డబ్బు సంపాదించమని మిమ్ముల పదే పదే వేడుతున్నా. మనకు పుణ్యమైన ఉంటదన్న, మన జన్మే ధన్యమౌనన్నా.
మహానుభావులారా, మీకు శుభమౌనుగాక. ఇక సెలవు. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. chandramandalana meeru chotlu konandi, భూలోకాన భూలోకాన తల్లికి gudishanaina kattandi. ఉన్న మహారాజులకు తిన్నదరగడానికి ఎన్నెన్నో మందులను ఆ దేవుడు ఇచ్చాడు. పేదవాళ్ళ ఆకలికి ఏ మందులు ఇచ్చాడు, ఏ దేవుడు ఇచ్చాడు? పేదవాళ్ళ ఆకలికి తిండొకటే మందండి. అందుకే పేదవాళ్ళ అందుకే పేదవాళ్ళ పొట్టకింత పెట్టండి, కానీ పేదవాళ్ళ పెట్ట మీద కొట్టనే వద్దండి. మీకు తగ్గేదేమి లేదండి, పైగా పుణ్యమైన ఉంటదండి. కనిపించని దేవుళ్ళకు గుడిని కట్టండి, గుడిలోనే ఉండిలో కోట్లు కోట్లు గుప్పండి. కానీ పేద బడి పిల్లలకు ఒక పూరు గుడిసె గడి బడినైనా కట్టండి, మీకు తగ్గేదేమి లేదండి, పైగా పుణ్యమైన ఉంటదండి. పేదల సంతోషాల వేదాల సారమండి, పేదల నవ్వుల్లో మాధవునే కానవచ్చు. పేదల సేవయే మాధవునే సేవండి. అందుకే డబ్బు సంపాదించొద్దని చెప్పనన్నా, నిరుపేదల నాదుకుంటూ పేద పొట్టకింత పెట్టుకుంటూ డబ్బు సంపాదించమని మిమ్ముల పదే పదే వేడుతున్నా. మనకు పుణ్యమైన ఉంటదన్న, మన జన్మే ధన్యమౌనన్నా. మహానుభావులరా, మీకు శుభమౌనుగాక. ఇక సెలవు. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. chandramandalana meeru chotlu konandi, భూలోకాన భూలోకాన తల్లికి gudishanaina kattandi. ఉన్న మగరాజులకు తిన్నదరగడానికి ఎన్నెన్నో మందులను ఆ దేవుడు ఇచ్చాడు. పేదవాళ్ళ ఆకలికి ఏ మందులు ఇచ్చాడు, ఏ దేవుడు ఇచ్చాడు? పేదవాళ్ళ ఆకలికి తిండొకటే మందండి. అందుకే పేదవాళ్ళ అందుకే పేదవాళ్ళ పొట్టకింత పెట్టండి. కానీ పేదవాళ్ళ పెట్ట మీద కొట్టనే వద్దండి. మీకు తగ్గేదేమి లేదండి, పైగా పుణ్యమైన ఉంటదండి. కనిపించని దేవుళ్ళకు గుడిని కట్టండి, గుడిలోనే ఉండిలో కోట్లు కోట్లు గుప్పండి. కానీ పేద బడి పిల్లలకు ఒక పూరు గుడిసె గడి బడినైనా కట్టండి, మీకు తగ్గేదేమి లేదండి, పైగా పుణ్యమైన ఉంటదండి.
పేదల సంతోషాల వేదాల సారమండి. పేదల నవ్వుల్లో మాధవునే కానవచ్చు. పేదల సేవయే మాధవునే సేవండి. అందుకే డబ్బు సంపాదించొద్దని చెప్పనన్నా, నిరుపేదల నాదుకుంటూ పేద పొట్టకింత పెట్టుకుంటూ డబ్బు సంపాదించమని మిమ్ముల పదే పదే వేడుతున్నా. మనకు పుణ్యమైన ఉంటదన్న, మన జన్మే ధన్యమౌనన్నా. మహానుభావులరా, మీకు శుభమౌనుగాక. ఇక సెలవు.